హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీటి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం పంచదార రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. ఇది రోజు వాడుతూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున తడి స్పూన్ పెట్టినప్పుడు కానీ, లేదంటే ఏదైనా తడి పడినప్పుడు కానీ, లేదంటే మనం ఒక్కొక్కసారి చలికాలం కానీ వర్షాకాలం కానీ మూత సరిగ్గా పెట్టకపోయినా చెమ్మ అనేది పట్టి చక్కెర అనేది ఉండలుండలు కట్టేస్తూ ఉంటుంది. అలా ఉండలుండలు కట్టినప్పుడు ఇలా చూడండి, ఇలా టూత్ పిక్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, ఆ టూత్ పిక్స్ని అయితే ఒక నాలుగైదు పుల్లలు అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేయడం వల్ల దాంట్లో ఉండే తడినంతా పీల్చేస్తుంది అనమాట. ఇంకా చక్కెర అనేది చెమ్మ చేరకుండా అలాగే ముద్ద ముద్దలు ముద్దలు అంటే ఉండలుండలు కట్టకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రెగ్యులర్గా తేనె హాట్ వాటర్లో కలుపుకొని తాగుతూ ఉంటాము, లేదంటే తేనె ఏదో ఒక దాంట్లోకైతే యూజ్ చేస్తూనే ఉంటాం కదా. మనం తేనె కొన్ని రోజులు వాడకపోయినా చూడండి, నేనైతే చాలా రోజులైంది తేనె వాడక అలానే పెట్టేసినాను. అలానే పెట్టేసినప్పుడు నా దానికి చీమలు ఎందుకు పట్టలేదంటే ఇన్ని రోజులైనా కూడా తేనెకు దాంట్లో నేను ఇలా ఒక నాలుగైదు మిరియాలు అనేది వేసి పెడతానమాట. అలా వేసి పెట్టడం వల్ల మనం తేనె వాడక చాలా రోజులు వాడకపోయినా కూడా అస్సలు చీమలు పట్టవు. మూత లూజుగా ఉన్నా కూడా చీమలు అనేది అస్సలు పట్టవు అనమాట. నెక్స్ట్ టిప్, అయితే డ్రాగన్ ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదా. డ్రాగన్ ఫ్రూట్స్ ఇప్పుడైతే సీజన్ కాదు, అన్ సీజన్ కాబట్టి రేట్ అనేది ఎక్కువగా ఉంటాయన్నమాట. ఒక్కొక్క పండు వచ్చేసి నైంటీ నుంచి హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. ఈ పండు తెచ్చుకున్నప్పుడు నేనైతే ఇది ఒక్కొక్కటి నైంటీ రూపీస్ పెట్టి తెచ్చుకున్నాను అనమాట. ఈ పండు తెచ్చుకున్నప్పుడు మనం తెచ్చుకునేటప్పుడు ఇంత రేట్ పెట్టి తెచ్చుకున్నాం కాబట్టి అవి ఫ్రెష్గా ఉన్నాయా లేదా ఎలా గుర్తుపట్టాలంటే చూడండి, పండుకి ఇలా గ్రీన్ కలర్ మాదిరి ఆకులు మాదిరి ఉంటాయి. అవి ఎప్పుడైనా సరే స్టిఫ్గా ఉండాలన్నమాట. మెత్తబడి వాడిపోయినట్లుగా వంగిపోయినట్లుగా ఉంటే అవి పాతవని గుర్తుపెట్టుకోవాలి. అలాగే మొదలు దగ్గర కూడా మెత్తబడకుండా ఉండాలన్నమాట. చూడండి, ఇదైతే కొద్దిగా మెత్తబడింది. కలర్ కూడా చూడండి, ఎక్కువ గ్రీన్ కలర్ లేకుండా కలర్ అయితే చేంజ్ అయింది. అలా చేంజ్ అయ్యి ఉంటే అది కొద్దిగా పాతది, ఇదైతే ఫ్రెష్ది అని మనమైతే కనుక్కోవచ్చు అనమాట. అందుకని పండు ఆకులను బట్టి మనం ఫ్రెష్దా కాదా అనేది కనుక్కోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో ఇలాంటి పగిలిపోయిన కప్పులు అయితే ఉంటూ ఉంటాయి కదండి, హ్యాండిల్ పగిలిపోయినవి అవి అవి మనం ఎందుకు పనికిరావు కదా, కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అండి. ఫస్ట్ అయితే కప్పును తీసుకొని ఆ కప్పులో ఒక ముక్కాలు భాగం వరకు వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత వాటర్ ఎందుకు యూజ్ అవుతాయి అనుకుంటున్నారా చెప్తాను. దీంట్లో మన ఇంట్లో కర్పూరం ఉంటుంది కదండి, రెండు కర్పూరం బిళ్ళలు అయితే ఈ వాటర్లో అయితే వేసేసేయండి. రెండు కర్పూరం బిళ్ళ వాటర్లో వేసేసి ఇంకా దీన్నే మనము స్మాష్ చేయకుండా అలానే వేసేసేయండి. కర్పూరం బిళ్ళలు అలాగే అవే కరిగిపోతాయి. అలా వేసిన తర్వాత మనము దీన్ని ఒక చోట అంటే ఎక్కడైనా సరే బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ పెట్టేసి పెట్టేసినామనుకోండి, ఒక్క దోమ కూడా ఇంట్లో అనేది ఉండదన్నమాట. ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. తప్పకుండా దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో కందిపప్పు అనేది స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. కందిపప్పు ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి, పురుగు పట్టకుండా, అంటే చెక్క పురుగు అయినా తెల్ల పురుగు అయినా ఏదైనా పట్టకుండా ఉండాలి, ముక్కిన వాసన రాకుండా, అంటే మనం మూత పెట్టేస్తూ ఉంటాం కదండి, ఒక్కొక్కసారి కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఎండు కొబ్బరిని అయితే మన అంటే కందిపప్పును క్వాంటిటీని బట్టి దాన్ని ఎండు కొబ్బరిని పెట్టేసుకున్నాం అనుకోండి, కందిపప్పులో అస్సలు పురుగు పట్టదనమాట. ముక్కిన వాసన రాకుండా ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇదైతే ఒక డబ్బాను కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ స్టీల్ డబ్బా కానీ ఒకటైతే తీసుకోండి. దాంట్లో నేనైతే ఇది శనగపప్పు అండి, ఇది మాకు పొలంలో పండిన పప్పు అన్నమాట. ఈ పప్పును మనము శనగపప్పును తొందరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది. శనగపప్పును ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఇది పిండి అయినా త్వరగా చెక్క పురుగు పడుతుంది, ఈ పప్పులైనా అంటే కంది ఇది శనగపప్పు అయినా పురుగు పడుతుంది అనమాట. చాలా త్వరగా పురుగు పడుతుంది అనమాట. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ శనగపప్పులో మన క్వాంటిటీని బట్టి ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు వేసి పెట్టేసుకోండి. ఇంకా అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదనమాట. శనగపిండి కూడా గమనించినట్టయితే చాలా త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా రెండు బిర్యానీ ఆకులు వేసేసి పెట్టుకున్నామనుకోండి, అసలు ఈ వాసనకు పురుగు అనేది పట్టనే పట్టదనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలా వెల్లుల్లిపాయలు అయితే కట్ చేస్తూ ఉంటాము. పొట్టు తీసి ఎంత చిన్నగా కట్ చేస్తూ ఉంటామంటే ఫ్రై రైస్ లెక్కి, ఎగ్ ఫ్రై రైస్ లెక్క కానీ వెజ్ ఫ్రై రైస్ లెక్క కానీ చాలా చిన్న చిన్నగా కట్ చేస్తూ ఉంటాము. లేదంటే గోబీ మంచూరియా లేదంటే చికెన్ మంచూరియా చేసుకున్నప్పుడు ఇలా వెల్లుల్లిని అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తుంటాం కదా. అలా కట్ చేయాలన్నప్పుడు కత్తిపీటతో చాక్తో కట్ చేయడం చాలా ఇబ్బంది. అలా కాకుండా ఇలా కత్తెర తీసుకొని కనుక కట్ చేసినామనుకోండి, మనకు ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కట్ చేయొచ్చు అనమాట. చాక్తో కత్తిపీటతో కట్ చేయడం కంటే కత్తెరతో అయితే చాలా ఫాస్ట్గా అయితే కట్ చేయొచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఫ్రై రైస్ లేకైనా, చికెన్ ఫ్రై రైస్ లేకి, ఎగ్ ఫ్రై రైస్ లేకి, గోబీ మంచూరియా లేకి, గోబీ నూడిల్స్లోకి, లేదంటే ఇంకా వేటి లేకైనా ఇలా చిన్న చిన్నగా అల్లం కానీ వెల్లుల్లిని కానీ ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా అలాగే మనం వెల్లుల్లిని మాత్రమే కాదండి, మన ఇంట్లో మనము ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, ఎండుమిరపకాయలు కూడా ఒక్కొక్కసారి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి అన్నప్పుడు అవి తుంచేసేసరికి సగానికో లేదంటే ఒక్కొక్క ఎండుమిరపకాయ రెండు మూడు పార్ట్సే కట్ తుంచగలము. కానీ ఇలా మనకు చిన్న చిన్నగా కావాలన్నప్పుడు చూడండి, కత్తెరతోటి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం వేట్లేకైనా పైన చల్లడానికి అనేది స్పైసీగా చల్లుకుంటుంటాం కదండి, అలా చల్లుకోవడానికైతే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ విధంగా అయితే కట్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట.
ఇంకా చిల్లీ ఫ్లేక్స్ అంటుంటాం కదండి, అవి కూడా ఈ ఎండుమిరపకాయలను కొద్దిగా మిక్సీ పట్టేసినామంటే చిల్లీ ఫ్లేక్స్ అవుతాయి అన్నమాట. మనం అలా మిక్సీ పట్టలేనప్పుడు ఇలా కత్తెరతో కూడా చాలా, ఇప్పుడైతే ఈ సైజు కావాలని నేను ఈ సైజు కట్ చేసినాను, ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది ఈరోజు టిప్స్లు అనేది కింద కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనకి చెమట అనేది విపరీతంగా పట్టేస్తూ ఉంటుంది. ఇలా సాక్సులు ఉదయం నుంచి సాయంత్రం వరకు వేసుకోవడం వల్ల పిల్లలు స్కూల్కి వెళ్ళినా, కాలేజీలకు వెళ్ళినా, లేదంటే ఆఫీసులకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా రెగ్యులర్గా సాక్సులు షూ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా సాక్సులు వేసుకోవడం వల్ల చెమట పట్టేసి చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట కాళ్ళు. అలాగే ఇన్ఫెక్షన్ కూడా అవుతుంది, ఎందుకంటే ఎక్కువ బ్యాడ్ స్మెల్ వచ్చి చెమట పట్టేసి. అలా కాకుండా ఉండాలి అంటే మనం వేసుకునే సాక్స్లో కొద్దిగా పౌడర్ అయితే వేయండి. పౌడర్ వేయడం వల్ల బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే కాళ్ళకు ఎక్కువ తడి లేకుండా ఈ చెమటను అనేది ఈ పౌడర్ పీల్చేస్తుంది కాబట్టి కాళ్ళకు తడి లేకుండా ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. మనకి ఒకరోజు వేసుకునే సాక్సులు రెండు రోజులు కూడా వేసుకోవచ్చు అనమాట. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రావన్నమాట. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం పాలు ఇలా చిన్న గిన్నెలో కాంచినప్పుడు తోడు పెట్టాలంటే పాలు చల్లగా అయినప్పుడు మళ్ళీ కాంచాలంటే చాలా ఇబ్బంది కదా. ఇది బర్నర్ పైన పెట్టేసినా కూడా బర్నర్కి కిందనే అతుక్కొని పోతుంది. అలా కాకుండా పాలను ఈజీగా ఎలా కాంచుకోవాలి, ఎవరైనా మన ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మనం ఇలా కప్పుల్లో పెట్టి ఇచ్చినామంటే పెరుగు అనేది ఎవరి కప్పు వాళ్ళే తింటారు, గట్టిగా ఉంటుంది, మనం కదిలించాం కాబట్టి చాలా బాగుంటుందని ఇలా గిన్నెల్లో తోడు పెడుతూ ఉంటారు. దాన్ని మళ్ళీ వేడి పెట్టాలంటే చాలా ఇబ్బంది. అలాగని వేరే గిన్నెలో పోసి పెట్టేసుకున్నామంటే మళ్ళీ డబల్ పని గిన్నెలు కడగడం అవుతుంది. అలా కాకుండా ఇలా పుల్కలు కాల్చేది ఉంటుంది కదండి, అది కనుక స్టవ్ పైన పెట్టేసి దానిపైన మనము పాలను కాంచేసినామనుకోండి మళ్ళీ మనకి ఈజీగా తోడు పెట్టుకోవడానికి అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలానే ఇంత చిన్న గిన్నెలో ఉన్న టీ అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే కాఫీ కలుపుకోవాలన్నా కాఫీ అయినా కలుపుకోవచ్చు. ఎలా మనకి ఇంత చిన్న గిన్నెలోనైనా ఎలాగైనా మనం వేడి చేసుకోవాలన్నా కాఫీ కలుపుకోవాలన్నా టీ కావాలన్నా చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా ఆనియన్స్ కానీ వెజిటబుల్స్ కానీ కట్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి చాక్ అనేది మొద్దుబారిపోయి ఉంటుందన్నమాట. అసలు మనం ఎంత కట్ చేసినా కట్ కాదు. అలాంటప్పుడు మనం బయటికి వెళ్ళి సాన పట్టించుకోవాలన్నా కష్టం. అలాంటప్పుడు మన ఇంట్లో ఇలాంటి కప్పులు అయితే మనకి హ్యాండిల్ ఇరిగిపోయినట్టు కానీ అలా కప్పులు అయితే ఉంటూ ఉంటాయి కదండి, పాతగైనాయని మనం పక్కకు పెట్టేసిన కప్పులు కానీ అవి వాటిని పడేయకుండా ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి, చాక్ అనేది మొద్దుబారిపోయినప్పుడు ఇలా దానిపైన ఇలా బోర్లించేసి ఇలా వెనక సైడ్ ఇలా రుద్దేసినామంటే చాక్ అనేది మళ్ళీ షార్ప్గా అవుతుందన్నమాట. చాలా షార్ప్గా అవుతుంది. మనము పదును పెట్టిస్తే ఎలా అవుతుందో అలా అవుతుందన్నమాట. అప్పుడు మనము వెజిటబుల్స్ కట్ చేసుకోవాలన్నా, ఫ్రూట్స్ కట్ చేసుకోవాలన్నా, వేటిని కట్ చేసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా అనేది కట్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదండి ఎంత బాగా యూజ్ అవుతుందో కదా. మనము పడేసే వాటిని కూడా ఈ విధంగా అయితే మనం వాడుకోవచ్చు అనమాట, వేస్ట్ కాకుండా. చూడండి, ఫస్ట్ అయితే అసలు కట్ కావడానికి ఇబ్బంది పడినాం కదా, ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ చూడండి, మనమైతే రెగ్యులర్గా లైటర్ అయితే వాడుతూ ఉంటాము. ఇది గ్యాస్ స్టవ్ పక్కనే ఉంటుంది కాబట్టి మనం పప్పుకు తాలింపులు వేసినా, కూరలకు వేసినా, లేదంటే ఏదైనా చపాతీ, జొన్న రొట్టెలు అలా చేసినప్పుడు పిండి కానీ జిడ్ నూనె కానీ ఇలా దీనిపైన పడుతూ ఉంటాయి. ఇది బాగా జిడ్డుగా మారిపోతుంది. దీన్ని పట్టుకోవాలన్నా కూడా ఒక్కొక్కసారి ఇబ్బందిగా జిడ్డుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఒక్క చుక్క నీళ్ళు లేకుండా, కొద్దిగా కూడా సోప్ కానీ లిక్విడ్ కానీ లేకుండా ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలి అనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. స్టవ్ను వెలిగించేసి సిమ్లో పెట్టేసి ఇలా కొద్దిగా వేడి చేయని లైటర్ని. ఇలా వేడి చేయడం వల్ల దానికి ఉండే జిడ్డు కానీ బంక ఇవన్నీ ఉంటాయి కదండి, అంటే దీనికి ఉండే పైన గోధుమ పిండివి అవన్నీ పడి ఆ జిడ్డు పైన బాగా అతుక్కొని పోయి ఉంటాయి కదా, అలాంటివన్నీ ఇలా వేడి చేయడం వల్ల కరిగిపోతుందన్నమాట ఆ బంక అనేది. అప్పుడు మనం ఇలా ఒక పేపర్తో, టిష్యూ పేపర్తో కానీ న్యూస్ పేపర్తో కానీ ఒక క్లాత్తో కానీ తుడిచేసినామనుకోండి, నీట్గా లైటర్ అనేది కొత్త దానిలా వస్తుంది, తలతల మెరుస్తుందన్నమాట. అలాగే లోపల కూడా ఏదైనా ఉంటే ఇలా టిష్యూ పేపర్ని చుట్టేసి ఇలా లోపలికి అన్నామనుకోండి, దాంట్లో ఏది ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఒక్క చుక్క నీళ్లు లేకుండా సోప్ లేకుండా లైటర్ని అయితే ఈ విధంగా నీట్గా కొత్త దానిలా తయారు చేసుకోవచ్చు అనమాట. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ ఎలా ఉన్నాయని నచ్చాయా? వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. అందరికీ బాయ్ అండి.